తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని ద్వoసం చేసేందుకు ప్రయత్నించిన వారిని వెంటనే శిక్షించాలి అని రాజమహేంద్రవరం రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, బొమ్మూరు మాజీ ఉప సర్పంచ్ కామిని ప్రసాద్లు డిమాండ్ చేశారు. బొమ్మూరు గాంధీ సెంటర్లో ఆదివారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాన్ని ముక్కుపై మరియు చెంపపై సిమెంట్ రాయితో మోదడం వల్ల తల కింద మెడ భాగం వరకు విరిగిపోయింది. ఈ విషయం విగ్రహాన్ని 2008లో ఏర్పాటు చేసిన బొమ్మూరు మాజీ ఉప సర్పంచ్ కామిని ప్రసాద్ చౌదరి తెలియజేయగా అక్కడికి వెళ్లి సంబంధిత బొమ్మూరు సీఐ కాశీ విశ్వనాథ్ కు విషయం తెలిపారు. దీంతో ఎస్ఐ అంకారావు కొంతమంది సిబ్బందితో వచ్చి స్థానికంగా చర్చిలో ఉన్న సీసీ ఫుటేజ్లను పరిశీలించారు. 2 లేక 3 రోజులలో ముద్దాయిని పట్టుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కామిని భాస్కర్, పెనుముచ్చి సురేష్, వల్లేపల్లి ప్రసాద్, మద్దాల అను, గజ్జి సత్యబాబు, జగత అచ్యుతరామయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో మరి ఎవరు చేశారో తెలియదు. రాత్రి ఇదిగో జాతిపిత మహాత్మా గాంధీ గారిని ఎవరో ఒక రాయితోటి, అదిగో ఆ ఇటుక బెడ్డతోటి కావాలని కొట్టి ఈ విధంగా విగ్రహాన్ని ద్వoసం చేయడం జరిగింది. ఈ విషయాన్ని సంబంధిత మా బొమ్మూరు పోలీసు సిఐ గారికి కాశీ విశ్వనాథ్ గారు తెలియజేయడం జరిగింది. వారు వెంటనే వారు ఎస్ఐ గారు రంగారావు గారు సిబ్బంది అంతా కూడా ఇక్కడికి వచ్చి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి the living God Pentecostal చర్చ్లోకి వెళ్ళి వారికి ఉన్నటువంటి సీసీ కెమెరాలో ఫుటేజ్ పరిశీలించడం జరిగింది. పరిశీలిస్తే కూడా కొంతవరకు ఎవరైతే రాత్రి కావాలని ఒక కారులో వచ్చి కావాలని దాన్ని ఏ విధంగా అయితే వాళ్ళు ద్వoసం చేయాలని ప్రయత్నం చేశారో అదంతా కూడా సీసీ కెమెరాలో అది చూడడం జరిగింది సార్. అది ఎట్టి బస్సులో కూడా వాళ్ళని ఈవేళ ఇంకా కెమెరాలో కూడా ఇంకా క్లియర్గా రావాల్సింది ఇంకా కెమెరాలో కూడా చూసి వాళ్ళు ఎట్టి బస్సులో కూడా ఈవేళ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తామని సీఐ గారు చెప్పడం జరిగింది. ఇటువంటి అరాచకాలు ఎక్కడా జరగకూడదు. ఎందుకంటే ఇక్కడ ఇది ఉంది, ఇది వెనకాలే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం, అలాగే మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ గారి విగ్రహం కూడా ఉండడం జరిగింది. అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి సెంటర్లు ఎలా జరిగిందంటే, అంటే పబ్లిక్ ఇటు అనినిచ్చి ఉండే పబ్లిక్ సెంటర్లు ఎలా జరిగిందంటే మరి వాళ్ళు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఈ సందర్భంగా మేము సీఏ గారు చెప్పేది ఏంటంటే వారికి జీవితంలో ఇటువంటి పొరపాటు ఎవరో చేయకూడదు, అటువంటి శిక్ష వాళ్ళకి వేయాలని ఈ సందర్భంగా సంబంధిత మా బొమ్మూరు సీఏ గారిని మేము మనసు కోరుకుంటున్నాం.